పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఉపేంద్ర అనేటువంటి ఒక వ్యక్తి మనల్ని ప్రశ్న అడుగుతున్నారు. డీపీ చూస్తే ఇతను క్యాథలిక్ కాదు, ప్రొటెస్టెంట్ కాదనే విషయం మనకు అర్థమవుతుంది. అయితే అతను రైజ్ చేసినటువంటి అంశం is Yahweh or Yehovah or Jehovah or Adonai equal to Jesus Christ equal to Allah or Elohim or Ilaha అనేటువంటి అంశాల గురించి రాశారు ఆయన. ఈ ప్రశ్న కొంతమందికి అర్థం కాకపోవచ్చు, మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. అల్లాహ్ అంటే ముస్లింలు ఆరాధించే అల్లాహ్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, యూదులు ఆరాధించినటువంటి Yahweh అనే వ్యక్తి ఉన్నాడు, క్రైస్తవులు త్రిత్వంలో భాగంగా ఆరాధించేటువంటి యేసుక్రీస్తు అనే వ్యక్తి ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు ఒక్కరేనా అనేటువంటి అంశం గురించి ఆయన రైజ్ చేస్తూ అంటున్నాడు. Yahweh, Jehovah, Jehovah, Adonai, Jesus Christ, Allah వీళ్ళందరూ ఒకటేనా అని కింద ఒక క్వశ్చన్ మార్క్ పెట్టారు. అన్నిటి మధ్యలో ఈక్వల్ టు పెట్టారు. సో వీళ్ళందరూ ఒకటేనా అనే మీనింగ్ ఆయన అడిగారు. సో ఈ పదాలను సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్య ఇది అనేది నా అభిప్రాయము. సో దీనికి బాగా అర్థం కావాలంటే మన కాథలిక్ చర్చ్లో చూసినట్లయితే Yahweh అని పిలుస్తూ ఉంటాం పాత నిబంధనలో పరిచయమైన దేవుణ్ణి. ప్రొటెస్టెంట్లో చూసినట్లయితే యెహోవా అని పిలుస్తుంటారు. మరి యెహోవా కరెక్టా, Yahweh కరెక్టా అనే డౌట్ కూడా వస్తుంటుంది. సో దీనికి మూలాలన్నీ కూడా హీబ్రూ భాషలో ఉన్నాయి. సో హీబ్రూ భాషలో దేవుడు మోషేతో మాట్లాడుతున్నప్పుడు ఆయన తనను తాను పరిచయం చేసుకున్నప్పుడు చెప్పిన పేరు Yahweh, Yahweh అనే పేరును పరిచయం చేసుకున్నాడు. ఈ హీబ్రూ భాషతో వచ్చిన సమస్య ఏంటంటే అప్పట్లో కేవలం అచ్చులు మాత్రమే ఉన్నాయి కానీ పొల్లులు లేవు. అంటే అది యా హ వా హ అనే నాలుగు అక్షరాలతో ఆ పేరు అనేది వచ్చింది. యా హ వా హ. దాన్ని యూదులు Yahweh అని పిలిచేవారు. అయితే దేవుని పేరును వాళ్ళు డైరెక్ట్గా పిలిచేవారు కాదు. దేవుని పేరు పవిత్రమైంది కాబట్టి ఆయన పేరుతో పిలవకూడదు అనేటువంటి భయం యూదుల్లో ఉండేది. అందువల్ల వాళ్ళు Yahweh అని పిలవడానికి బదులుగా అడోనాయ్ అని పిలిచారు. అడోనాయ్ అంటే ప్రభువు అని అర్థం. అదేవిధంగా ఎలోహీం అని కూడా పిలిచారు. ఎలోహీం అన్నా కూడా దేవుడు అని అర్థం అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇకపోతే Yahweh అనే పేరు ఏదైతే ఉందో అది భాషలు మారుతూ ఉన్నప్పుడు, ఉదాహరణకి హీబ్రూలో Yahweh అనే పేరుంది, లేదా యాహవాహ యహోవహ అనే పేరుంది. సో యహోవహ అనేటువంటి పేరు ఏదైతే ఉందో అది గ్రీకు భాషలోకి వచ్చినప్పుడు గ్రీకులో యా అనే అక్షరం లేదు. యాకి దగ్గరగా ఉన్న ఒకే ఒక పదం ఈ, ఈ అనే శబ్దం అక్కడ ఉంటుంది తప్ప యా అనే శబ్దం గ్రీకు భాషలో లేదు. అందువల్ల యెహోవా అనేటువంటి పేరు లేదా Yahweh అనేటువంటి పేరు గ్రీకులోకి వచ్చినప్పుడు యాకి సమానార్థంగా దగ్గరగా ఉన్నటువంటి పదమైనటువంటి ఈ అనే శబ్దాన్ని ఉపయోగించారు. అప్పుడు అదేమైందంటే యెహోవా కాస్త యెహోవా అయింది. యెహోవా అని పిలవడం అనేది అక్కడ మొదలైంది. అందుకని వాళ్ళు యేసుక్రీస్తును కూడా యేసు అని పిలవరు. ఎందుకంటే యా అనే శబ్దం గ్రీకు భాషలో ఆనాడు లేదు. అప్పుడు ఉన్నది కోయిన్ గ్రీక్ అంటారు, అది ఓల్డ్ గ్రీక్. ఇప్పుడు ఉన్నటువంటి గ్రీక్లో ఆ పదం అంటే అచ్చులు వచ్చినాయి కాబట్టి కొంచెం డెవలప్ అయింది లాంగ్వేజ్. సో ఇప్పుడు వాళ్ళు యేసు అని పిలవగలరు, కానీ అప్పట్లో వాళ్ళు యేసుక్రీస్తుని పిలవాలి అని అంటే యా అనే శబ్దం లేదు, దానికి దగ్గరలో ఈ అని ఉంది కాబట్టి యేసుక్రీస్తుని వాళ్ళు ఈసస్ అని పిలిచేవారు. ఈసస్ అని పిలవడానికి మాత్రమే వాళ్ళకి అవకాశం ఉంది. సో ఆ ఈసస్ అనేది ఇంగ్లీష్లోకి వచ్చినప్పుడు ఏమైందంటే ఇంగ్లీష్కి ఒక ఫొనెటిక్ లాంగ్వేజ్ అనేది ఉంది. మీరు 10th inter చదివినట్లయితే మీకు ఆ భాష అర్థమవుతుంది. సో ఫొనెటిక్ లాంగ్వేజ్లో జే అనే ఆ సూచిక ఉపయోగించే శబ్దం ఏంటంటే యా అనే శబ్దం వస్తుంది. ఫొనెటిక్ లాంగ్వేజ్ మీరు చదివితే ఈజీగా అర్థమవుతుంది అది. సో జీసస్ అనేది ఉన్నప్పటికీ దాన్ని యాక్చువల్గా చదవాల్సింది ఎలా చదవాలంటే యేసుస్ అని చదవాలి, యేసు అని చదవాలి. కానీ దాన్ని లిటరల్గా తీసుకోవడం వల్ల, ఇంగ్లీష్ను కూడా సరిగా పలకకపోవడం వల్ల జీసస్ అనేటువంటి పదం వచ్చింది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి హీబ్రూ భాష నుంచి పరిశీలించినట్లయితే Yahweh ఒరిజినల్, అది దానికి వాళ్ళు పలకకుండా యూదులు బదులుగా అడోనై లేదా ఎలోహిమ్ అనేటువంటి పదాలను వాడారు అనే విషయం గుర్తుంచుకోవాలి. ఇకపోతే వీళ్ళు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అల్లాహ్ అనేటువంటి పదం, ఈ అల్లాహ్ అనేటువంటి పదము అరబిక్ భాషలోనిది. సో అరబిక్, హీబ్రూ రెండు సిస్టర్ భాషలు అంటారు, అంటే ఒకేలాగా ఉంటాయి, దగ్గరగా ఉంటాయి. సో అల్లాహ్ అనేటువంటి పదం అరబిక్ భాషలోనిది. అల్లాహ్తో పాటుగా ఇలాహా అనేటువంటి పదం కూడా అరబిక్ భాషలోనిది. ఇలాహా అంటే దేవుడు అని అర్థం, అల్లాహ్ అన్నా కూడా దేవుడు అనే అర్థం. అల్లాహ్ అనేది పేరు, వాళ్ళు పేరులాగా చేసేసారు, కానీ అల్లాహ్ అనేది ఒక పదము, ఆ పదానికి అర్థం దేవుడు అని. సో అల్లాహ్ అన్న ఇలాహా అన్నా కూడా ఇద్దరు దేవుడు అనేటువంటి పదాన్ని రెండు సూచిస్తున్నాయని గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఇంకా వాళ్ళు అడిగినటువంటి మరొక ప్రశ్న, Yahweh Allah ఇద్దరు ఒకటేనా? Yahweh Allah ఇద్దరు ఒకటేనా అంటే వాళ్ళ ఖురాన్ గ్రంథం ఓపెన్ చేస్తే అక్కడ మోషే కనపడతాడు, దావీదు కనపడతాడు, సొలొమోను కనపడతాడు. వీళ్ళందరినీ చూసి వాళ్ళు వర్షిప్ చేసిన దేవుడు అల్లాహ్ ఇద్దరు ఒకటేనా అనేటువంటి భావన కలుగుతుంది. వాళ్ళు ఒకే దేవుడిని ఆరాధిస్తున్నారు అని మాత్రం ఒప్పుకోవచ్చు అంతవరకే. కానీ ఆ దేవుడు Yahweh దేవుడు ఒకటేనా అంటే అది డౌట్ అనే చెప్పాలి. సో ఇద్దరు ఒకటి కాదు. ఎందుకంటే Yahweh దేవుడు ప్రేమను పంచుతాడు, మనల్ని తన బిడ్డలుగా చూస్తాడు. సృజన్ నా కొడుకు, సృజన్ నా బిడ్డ అని చెప్పడానికి Yahweh దేవుడు సందేహించడు, యేసుక్రీస్తు సందేహించడు. కానీ అల్లాహ్ ఆ మాట చెప్పలేడు. ఎందుకనంటే సృజన్ అనేవాడు నేను క్రియేట్ చేసిన బానిస, అనేది మాత్రమే చెబుతున్నటువంటిది. ఖురాన్ చెప్తున్న సత్యం అదే. కాబట్టి నేను బానిసనైతే నిజానికి ఇప్పుడు ఉదాహరణకి Yahweh దేవుడు వచ్చి నువ్వు నాకు బిడ్డవు కాదు బానిసవు అని చెప్తే నేను యావేకు కూడా తల వంచను. కానీ నేను యావేకి బిడ్డను కాబట్టి ప్రేమతో తల వంచుతాను. సో ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో ఆ కోణంలో ఆలోచిస్తే Yahweh అల్లా ఇద్దరు ఒకటి కానే కాదు. ఆ తర్వాత పోతే Yahweh దేవుడు, యేసుక్రీస్తు, పవిత్రాత్మ దేవుడు ముగ్గురు కలిపి ఒక వ్యక్తిగా ఉన్నారు, ఒక దేవునిగా ఉన్నారు. అయితే ముగ్గురు కూడా వేర్వేరు వ్యక్తులుగా, అనగా త్రిత్వంలో ఏకత్వం లేదా ఏకత్వంలో త్రిత్వము అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. సో ఇది ముస్లిం సోదరులు అర్థం చేసుకోవడానికి కొంచెం కఠినంగా ఉండొచ్చు, కానీ ఇది వాస్తవము. దేవుడు రివీల్ చేసినటువంటి ట్రూత్ ఇది అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. Thank you very much. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.